దేవుని స్తుతించుకుందాం. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపే చూడు నీ భారమంత తీరు, యేసు వైపే చూడు నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు, ఎంత దూరమైనా నడచి నడచి అలసిపోయినావా, నడచి నడచి అలసిపోయినావా, నడువలేక సొమ్మసిల్లి నిలిచిపోయినావా, నడువలేక సొమ్మసిల్లి నిలిచిపోయినావా, కలువరి గిరిదనుక సిలువ మోసిన, కలువరి గిరిదనుక సిలువ మోసిన, నజరేయుడేసుని ముందు నడువగా, నజరేయుడేసుని ముందు నడువగా, యేసు వైపే చూడు నీ భారమంత తీరు, యేసు వైపే చూడు నీ భారమంత తీరు. తీరానికి చేరు, తీరానికి చేరు, ఎంత దూరమైనా ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపే చూడు నీ భారమంత తీరు, యేసు వైపే చూడు నీ భారమంత తీరు. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వైఎస్ఆర్ కాలనీ గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో ఈ మాటలు వినవలసిందిగా కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని. పాపులను రక్షించడం కోసం అంటే ఎవరు పాపులు అంటే కనుక అందరూ పాపులే. ప్రతి ఒక్కరూ కూడా జన్మతః కర్మతః ధర్మతః పాపులేనని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అందరము పాపంలోనే పుట్టాము, పాపంలోనే బ్రతుకుతున్నాము. ఆ పాపం నుంచి విడిపించడం కోసం, పాపులను రక్షించడం కోసం క్రీస్తు యేసు పరలోకమును విడిచి ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. అయితే మీరు అనుకోవచ్చు, ఈ లోకానికి రావడానికి ఆయన దేవుడై ఉంటే కనుక ఈ లోకానికి మనిషిగా వస్తే ఎలాగా, మనిషికి ఎలా వచ్చాడు? దేవుడై ఉన్నప్పుడు ఆయన అక్కడి నుంచే ఆయన మహిమను చూపించవచ్చు కదా, అక్కడి నుంచే ప్రతి మానవుడికి ఆజ్ఞాపించవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అయితే ఆయన మనిషిని ప్రేమించాడు. ఎలా ప్రేమించాడంటే తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలికలో ప్రతి ఒక్క నరుని చేసుకున్నాడు. ఆయన తన ఆలోచనకు తగినట్లుగా మనిషి ఈ లోకంలో జీవిస్తాడని చెప్పి మనిషికి కావలసిన ఏ లోటు లేకుండా సర్వ సృష్టిని కూడా కలగజేసి సృష్టి మీద అధికారాన్ని ఇచ్చాడు మనిషికి. ఆ మనిషి దేవుడిచ్చిన అధికారాన్ని ఉపయోగించుకోవాలని, ఏ లోటు లేకుండా ఈ లోకంలో జీవించాలని దేవుడు మనిషిని ఎంతో ప్రేమించి సర్వ సృష్టిని కలగజేసిన దేవుడు మనిషిని కలగజేసి నరుని కలగజేశాడు. నరుని కలగజేసిన తర్వాత నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయిన సహాయంగా స్త్రీని కూడా జతపరిచాడు. స్త్రీ పురుషులు ఇద్దరిని జతపరిచి విస్తరించి ఫలించి విస్తరించమని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ మనిషి ఈ లోకంలో విస్తరించడం ప్రారంభించాడు. విస్తరించిన తర్వాత భూమి మీద మనుషులు విస్తరించడం ప్రారంభించిన తర్వాత మనుషుల్లో ఏమొచ్చిందంటే స్వార్థం వచ్చిందండి. ఆ స్వార్థము పాపముగా మారిపోయింది. ఆ పాపము మరణాన్ని కొని తెచ్చిపెట్టింది. ప్రారంభంలో దేవుడు మనిషిని చేశాడు కానీ మరణాన్ని చేయలేదండి. ఆ మనిషి దేవుని మహిమను పొందుకోవాలని, దేవుని మహిమలో ఆ మనిషి జీవించాలని దేవుడు ఆశపడితే ఈ మనిషి ఏం చేశాడంటే విస్తరించడం ఎప్పుడైతే మనిషి నరుడు విస్తరించడం ప్రారంభించాడో ఆ నరుడు విస్తరించడంలో స్వార్థం ఏర్పడింది, అసూయ ఏర్పడింది. అసూయ అన్నీ కూడా పాపానికి దారితీసిందండి. పాపంలో జీవించడం మనిషి ప్రారంభించాడు. ఆ పాపం నుంచి విడిపించబడాలి అంటే పాపం ఎంత పాపము ఏ విధంగా అంటే మరణము తెచ్చేంతగా పాపం విస్తరించబడింది. మనుషుడు ఎంతగా విస్తరిస్తున్నాడో అంతకంటే ఎక్కువగా పాపం కూడా విస్తరించిందండి. ఆ పాపములో నుంచి మనిషిని విడిపించాలని, తప్పించాలని, కాపాడని దేవుడు నిర్ణయించుకుని తన స్వహస్తాలతో చేసుకున్న మనిషి పాపంలో పడి పాపంలో చనిపోతే ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోలేడని తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడండి. ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడు. మనిషిగానే ఆయనకు కుటుంబం ఉందండి. కష్టపడి పని చేశాడు, వడ్రంగి పని చేసేవాడండి. వడ్రంగి పని చేసి కష్టపడి తన కుటుంబాన్ని పోషించుకున్నాడు. చివరి 3.5 సంవత్సరాలు తండ్రి చిత్తాన్ని దేవుడు ఏ ఉద్దేశంతో ఈ లోకానికి పంపించాడో, మారు మనసు దేవుని రాజ్యం సమీపిస్తుంది, ప్రతి ఒక్కరూ మారు మనసు పొందండి అని చెప్పి దేవుని రాజ్యం గురించి ప్రకటించాడు. 3.5 సంవత్సరాలు కూడా ఆయన ఈ లోకంలో ప్రతి ఒక్కరిని రక్షించాలని చెప్పి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. అనేక మంది అనొచ్చు, అందరి దేవుళ్ళు ఒక దేవుడే కదండి యేసు ప్రభు అని. అందరి దేవుళ్ళు ఒక దేవుడైతే అందరూ కూడా మన కోసం ప్రాణం పెట్టలేరు కదండి. మరి ఆయన ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు మనిషిగా జీవించి ప్రాణం పెట్టాడంటే ఆ ప్రాణం పెట్టిన దేవుడు ఎందుకు ప్రాణం పెట్టాడు ఒక మనిషి నా కోసం అని మనం ఆలోచన చేయాలి. మీకు ఒక ఉపమానం చెప్తానండి. ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో రాజుగారి దగ్గర ఎంతో మంది పని చేస్తున్నారు, ఎంతో మంది మంత్రులు పనిచేస్తున్నారండి. అయితే ఆ రాజ్యంలో ఒక మంత్రి యేసుప్రభుని అంగీకరించిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన రోజు కూడా ఆ రాజ్యంలో పని చేయడానికి వస్తూ ఉన్నాడు. అయితే వస్తున్న ప్రతిసారి కూడా మహారాజుతో మంత్రి చెప్తున్నాడు కదా, యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి, మిమ్మల్ని రక్షించడం కోసం ఈ లోకానికి వచ్చాడండి అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే ఆ రాజు చెప్తున్నాడు కదా, ఆయన దేవుడైతే ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, మనిషిగా ఎందుకు రావాలి ఆయన ఈ లోకానికి, ఆయన అక్కడి నుంచి ఆజ్ఞాపించవచ్చు కదా. ఆయన దేవుడైతే ఆయన మాట ద్వారా ఇదంతా కలగజేసిన దేవుడు ఆయనే అయితే మాట ద్వారా అంతా సరి చేయొచ్చు కదా, ఆయన ఈ లోకానికి ఎందుకు రావాలి, ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన ఎందుకు జీవించాలి, ఎందుకు ఆయన ప్రాణం పెట్టాలి అని చెప్పి ఆ రాజు వితండవాదం చేస్తూ ఉన్నాడండి. అయితే ఒకరోజు ఆ మంత్రి ఏమనుకున్నాడంటే, రాజుగారిని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమ రాజుగారికి తెలియపరచాలని ఆ మంత్రి అనుకుని ఏం చేశాడంటే, ఒకరోజు ఆ రాజుగారికి ఒక కుమారుడు ఉన్నాడండి. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుగారికి కుమారుడు ఉన్నాడు, రాజకుమారుడు ఉన్నాడు. రాజు ఆ రాజకుమారుని ఎంత ప్రేమిస్తాడండి, రాజ్యంలో ఆ కుమారుడు ఎంతగా ఉంటాడు, ఎంతగా ప్రేమించబడతాడండి. అయితే ఒకరోజు ఈ మంత్రి ఏం చేశాడంటే ఆ రాజకుమారుడు లాంటి ఒక విగ్రహాన్ని తయారు చేశాడు, ఒక బొమ్మను తయారు చేశాడండి. బొమ్మను తయారు చేసి రాజు విహారయాత్రకి నదిలోకి వెళ్ళినప్పుడు విహారయాత్రలో ఆయన ఉంటూ ఉన్న సందర్భంలో ఈ మంత్రి ఏం చేశాడంటే తన కుమారుడు లాంటి ఒక బొమ్మను తయారు చేసి ఆ నదిలో విడిచిపెట్టాడండి. రాజుగారు చూస్తూ ఉన్న సందర్భంలో నదిలో విడిచిపెడితే ఆ రాజుగారు నా కుమారుడు నదిలో మునిగిపోతున్నాడు, రక్షించాలని చెప్పి వెంటనే రాజు ఏం చేశాడంటే ఆ పడవలో నుంచి వెంటనే నదిలోకి దూకాడండి. ఎందుకంటే తన కుమారుడు నదిలో పడిపోయాడని చెప్పి తనకు రక్షించుకోవాలని చెప్పి రాజు వెంటనే అది నదిలోకి దూకి పట్టుకునేసరికి అది బొమ్మండి, మనిషి కాదు. అప్పుడు వాళ్ళందరినీ పిలిచి రాజుగారు అంటాడు, ఏంటి నా కుమారుడు లాంటి బొమ్మను దీంట్లో ఎవరేశారు, ఎందుకు ఈ పని చేశారని రాజుగారు మంత్రి అందరినీ పిలిచి అడిగినప్పుడు ఆ మంత్రి చెప్తున్నాడు కదా, రాజా మేమందరం ఉన్నాం కదా, నీ దగ్గర ఇంతమంది పని చేస్తున్నాం కదా, మీరు మాకు ఆజ్ఞాపిస్తే మేము ఎవరో ఒకరం వెళ్ళి నీ బిడ్డను రక్షించేవాళ్ళం కదా, నువ్వెందుకు రాజా నేలల్లో దూకావు, నువ్వెందుకు నీ కుమారుని రక్షించుకోవడానికి నీ ప్రాణాన్ని పణంగా పెట్టావు, మేము ఇంతమంది నీ దగ్గర పని చేస్తున్నామే, నీ కింద ఇంతమంది జీతానికి పని చేస్తున్నామే, మాలో ఎవరికైనా నువ్వు ఆజ్ఞాపించవచ్చు కదా, మాలో ఎవరికైనా నువ్వు మమ్మల్ని పిలవచ్చు కదా, మేము రక్షించేవారం కదా అని అడిగినప్పుడు ఆ రాజు చెప్తున్నాడు, వాడు నా కుమారుడు, నేను ఆయన్ని కన్నాను, వాడు నా బిడ్డ, ఈ రాజ్యానికి వారసుడు, నా బిడ్డ చనిపోతుంటే మునిగిపోతుంటే నేను కాపాడుకోకపోతే ఎవరు కాపాడుతారు, నా బిడ్డను నేను ప్రేమిస్తున్నాను కాబట్టి, మీ అందరికంటే నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నా బిడ్డను రక్షించుకోవడానికి మీ అందరికంటే ముందుగా నేను నదిలోకి దూకానని చెప్పి రాజుగారు చెప్పారండి. అప్పుడు ఆ మంత్రి చెప్తున్నాడు, రాజా అంతగా నువ్వు నీ కడుపును పుట్టిన బిడ్డనే నువ్వు అంతగా ప్రేమిస్తుంటే నిన్ను కని తన రూపంలో తన స్వరూపంలో తన పోలికలో చెక్కుకుని నువ్వు పాపంలో పడిపోయావని శాపాన్ని తెచ్చుకున్నావు, నిన్ను ప్రేమించి నీ కోసం తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించి నిన్ను రక్షించాలని ఆ దేవుడు ఈ లోకానికి వస్తే ఆ యేసు ప్రేమ నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఆయనే పరలోకపు మహిమను విడిచి తన చేతులతో చేసుకున్న తన బిడ్డ రక్షించుకోవాలని పాపంలో పడిపోతున్నాడు, శాపాన్ని తెచ్చుకుంటున్నాడు, రక్షించాలని చెప్పి ఆయనే ఈ లోకానికి వచ్చాడని చెప్పి ఆ రాజు ఎంత ప్రేమిస్తున్నాడో దేవుడు మీకు అర్థమైందా అని ఆ రాజుతో చెప్పినప్పుడు ఆ రాజు తెలుసుకున్నాడు, నిజమే, తండ్రి యొక్క ప్రేమను అర్థం చేసుకున్నాడండి. తండ్రి తన మహిమను విడిచి ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. పక్షపాతం లేని దేవుడు, కులమతాలు లేని దేవుడు అండి. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఒక వర్గానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి చెందిన దేవుడు కాదు యేసు ప్రభు అండి. ఆయన మతాన్ని మార్చడానికి ఈ లోకానికి రాలేదు, మతాన్ని స్థాపించడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. ఈ లోకంలో మనిషి తప్పిపోతున్నాడు, పాపంలో జీవిస్తున్నాడు. ఆ పాపం నుంచి విడిపించబడాలని నిత్య రాజ్యానికి, అంటే నరకాన్ని తప్పించుకుని పాతాళ లోకాన్ని ప్రవేశించకూడదని, నరకాన్ని తప్పించాలని, పాతాళ లోకాన్ని తప్పించాలని, పుణ్యలోకానికి చేర్చాలని, స్వర్గానికి చేర్చాలని, పరలోక రాజ్యానికి నడిపించాలని ప్రియ కుమారుడు తన మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడండి. మనందరినీ ప్రేమిస్తున్నాడండి. ఆ ప్రేమను తెలుసుకున్న ఆ మహారాజు ఆ యేసు ప్రభుని అంగీకరించాడు. అవును, నేను పాపినే కదా, నన్ను రక్షించడం కోసం మనిషి కుమారుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నేను లోకంలో నశించిపోకూడదు, నన్ను రక్షించడానికి వచ్చాడని ఆ రాజు మార్పు చెందాడు. ప్రియ గ్రామస్తులారా, ఈ సమయంలో దేవుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. మీకోసం 2024 సంవత్సరాల క్రితమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడంటే ప్రాణం ఇచ్చేంతగా, ఎవ్వరు కూడా మన కోసం ప్రాణం ఇవ్వలేనంత ప్రేమ ఆయన చూపిస్తున్నాడు. ప్రేమతో రెండు చేతులు చాపి ప్రియ గ్రామస్తులారా మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమను మీరు కూడా తెలుసుకోవాలని మేము తెలుసుకున్నామండి. మేము ఆ ప్రేమను అంగీకరించామండి. మా కోసం యేసుప్రభు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడని, పాపనైన నన్ను రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడని మేమందరము నమ్మామండి. మేమందరము సజీవ సాక్షులుగా మేము ఎదుట నిలబడి మీకు తెలియజేస్తున్నాము. యేసు ప్రభు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మనందరము పాపులమే. ఈ పాపం నుంచి విడిపించడానికి ఏకైక మార్గము ఏదైనా ఉంది అంటే అది యేసయ్య మార్గమే. అందుకే నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్తున్న దేవుని మార్గాన్ని మేము తెలుసుకున్నాం. ఆ మార్గంలో మీరు కూడా వెళ్ళాలని మీకు చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. మీరందరూ కూడా యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన ఇచ్చే మార్గాల్ని మీరు ప్రవేశించండి. ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని వారసులు అవ్వనట్టి కృప ఈ గ్రామ ప్రజలకు ప్రభు యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తోత్రములు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. నాయన ఈ గ్రామాన్ని ప్రభా, వైఎస్ఆర్ కాలనీ ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, మీరు వెన్నుకొని పిలుచుకున్నది గ్రామము తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నైనా విన్న వాక్యం తండ్రి నైనా వదిలిపెట్టేవారు కాకుండా ప్రభా, నైనా విని వదిలేసేవారు కాకుండా ప్రభా, నైనా తెలుసుకునే భాగ్యం నైనా తండ్రి ఈ గ్రామాన్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. నైనా విన్న వాక్యం తండ్రి భద్రపరుచుకుని నీలో ఎదిగే బిడ్డలుగా ఉంచమని అడుగుచున్నాను ప్రభా. నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. మీరు నాయన ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ మిక్కులు బ్రతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.